ఈరోజు అయితే తొలి ఏకాదశి కదా, చూసారా ఇలా పూజ చేసుకున్నాను. నైవేద్యం వచ్చి పులిహోర, గుగ్గులు వేసుకున్నాను అనమాట. మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఈరోజు పులిహోర గుగ్గులు నైవేద్యంగా చేశాను. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చి తొలి ఏకాదశి అనమాట. సో నేనైతే ఇప్పుడే లేసాను. చూసారా నా ఫేస్ ఎలా ఉందో? ఎక్కువైపోయింది, ఫేస్కి ఎక్కువైంది. సో చేతులు అంతా నార్మల్ ఉంది కానీ ఇంకా ఫేస్ మాత్రం కొంచెం ఎక్కువైందనమాట. అంతే. పొద్దున్నే లేసాను. లేచి ఇప్పుడు కూర చేద్దామని కూర ఫస్ట్ అన్నం కూర చేసి పెట్టినాక తర్వాత నేను పూజ చేసుకుంటాను. నేను చూసారా వంకాయ టమాటా చేద్దామని ఇక్కడ అన్నీ కోసి పెట్టాను. ఇక్కడేమో ఉప్పు వేసి వాటర్ వేసి ఉంచానమాట. సో ఇది వచ్చి ఇంకా నేను ఏం స్టార్ట్ చేయలేదు, ఇప్పుడే లేచాను. బయట వాతావరణం కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎంత కూల్గా ఉందో. అక్కడ నేను ముగ్గేసాను, అది మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ నేను వేసిన ముగ్గు చూపిస్తాను. చాలా చిన్న ముగ్గు వేసాను. అయితే మా ఇంటి ముందే, కాకపోతే కొంచెం ముందులా రోడ్డు మీద వేసాను అనమాట. చూసారా ఈరోజు
ఇది నేను వేసిన ముగ్గు బాగుందో చూసారా? చూసినా మా ఊర్లో.
చూసారా ముగ్గేసి చూపించాను కదా. సో ఇంటికి వస్తున్నాను అనమాట. ఇదే మా వేప చెట్టు, అవే మా మందారాలు, రెండు మందారాలు, రెక్క మందారం ఒకటి, ముద్ద మందారం ఒకటి. అసలు పైకి లేచి పోతున్నాయి ఎంత పైకి. ఈరోజు వచ్చి నేను వంకాయ టమాటా కర్రీ చేద్దాం అనుకున్నాను. సో అందుకని వంకాయలు కట్ చేస్తున్నాను.
వంకాయలు, టమోటాలు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు రెండు వేసి కట్ చేశారనమాట. చూసారా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా.
ఇదిగో వంకాయ అయితే ఉప్పు నీళ్ళలో వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసేది కోసాను. ఇప్పుడు తాలింపు పెట్టి ఇది వంకాయ కూర చేసి అన్నం వండేస్తే తర్వాత నేను దేవుడికి నైవేద్యాలు చేయాలి. ఇంకా నేను ఇవన్నీ స్నానం చేసి చేయాలంటే స్నానం చేసి పూజ చేస్తేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. మళ్ళీ ఈ పనులన్నీ చేసి పూజ చేయడం నాకు ఎట్లా ఉంటుంది అనమాట. సో అందుకని నేను అన్నీ ఫస్ట్ వంట చేసినాక స్నానం చేసి అప్పుడు పూజ చేసుకోవాలని అనుకుంటున్నాను ఈరోజు. సో ఈరోజు కూర వచ్చి మాది వంకాయ టమాటా కర్రీ.
ఇంకా ఫస్ట్ కొంచెం నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు అవన్నీ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసాను. వేసి ఆ వేగినంతసేపు అవి ఉంచేసి దాంట్లో కొంచెం కరివేపాకు అనమాట, అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసాను. నేను చాలా సింపుల్గా చేస్తాను, అన్నీ ఏమి వేయను. కొంచెం పసుపు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగాలి కదా, కాస్త వేగిన తర్వాత టమోటాలు వేసుకొని దగ్గరకు చేసుకుంటాను అనమాట. మనం కట్ చేసుకున్నాం కదా టమోటాలు అయ్యి. చూసారా, అది టమాటా పచ్చిమిర్చి దగ్గరకు అవుతుంది. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా టమాటాలు మగ్గుతాయి. సో సాల్ట్ వేసేసాను అనమాట. తొందరగా టమాటాలు ఉల్లిపాయలు రెండు తొందరగా మగ్గుతాయి. ఇంకా మనం ఉప్పులలో నానబెట్టుకున్నాం కదా వంకాయలు ముక్కలు, అవి కూడా వేసేసి కొద్దిసేపు మగ్గనిచ్చినాక తర్వాత కొన్ని వాటర్ వేసి మనం దగ్గరికి ఉడికించుకుంటే టమోటా కర్రీ అయిపోతే. నేను ఎలాంటి మసాలాలు ఏమీ వెయ్యను. అసలు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేదాన్ని, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేయడం మర్చిపోయాను అనమాట. అంటే త్వరగా వంట చేసేసి పక్కన పెట్టేస్తే డాడీ తిని పనికి వెళ్తాడని చెప్పి తర్వాత నేను ప్రశాంతంగా చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు అన్నట్టుగా ఉద్దేశంతో నేను ఆ కూర అన్నం చేసేసాను అనమాట. అన్నం కూర వండి పక్కన పెట్టేశాను. తర్వాత నేనేం చేశానంటే ఇల్లు మొత్తం తుడుచుకున్నాను. అంటే కడగలేదు, అంటే బయటంతా వాన పడుతూనే ఉంది, చిదురుగా ఉంది. బయట తుడిస్తే కొంచెం తొందరగా ఆరిద్ది, కడిగామనుకో కొంచెం లేట్గా ఆరుతుంది అని చెప్పేసి నేను తుడిచేస్తున్నాను అనమాట. అక్కడ అవన్నీ సదిరేస్తున్నాను, అంటే కింద ఏం లేకుండా. అన్నం కూర ఉందని చెప్పాను కదా, అవి రెండు అయిపోయిన తర్వాతనే నేను ఇల్లు తుడిచాను.
కొంచెం సాల్ట్ వేసాను. మనం తుడుచుకునే మనము ఇల్లు తుడిచే వాటర్లో కొంచెము కల్లుప్పు వేసి మనం తుడుచుకున్న కడుక్కున్న చాలా మంచిదన్నమాట. నెగిటివ్ అన్ని పోతాయి, అన్ని పాజిటివ్స్ వస్తాయన్నమాట. సో మొత్తం తుడిచేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా కొత్తగా ఫ్రిడ్జ్ తెచ్చేసాను. అదిగోండి అక్కడ ఉందన్నమాట ఫ్రిడ్జ్. దాని కింద అయితే అది పోయింది, అది రాలేదు, కర్ర రాలేదు, తుడుచుకునేది అది పోయిందనమాట, ఇరక్కపోయింది. ఇంకా మళ్ళీ అది తీసి మళ్ళీ అప్పుడు తుడిచాను. ఇంక ఇటు సైడ్ అంతా కూడా తుడిచేస్తున్నాను. మంచాలు ఎటు వెనకాల అటే ఉన్నాయి, నేను తీయలేదు, తీయకుండా ఇంకా అలానే తుడిచేసాను అనమాట, అడ్డు లేకుండా. మంచాలు అంటే ఒక మంచం ఎప్పుడు ఉంటుంది, వాల్చే ఉంటుంది, ఒక మంచం ఇట్లా పైకి ఉంటుంది. కాకపోతే అప్పుడే మా డాడీ వెళ్ళాడు కాబట్టి తీయలేదు, ఇంకా లేట్ అయిపోతుందని నాకు అప్పటికే నేను లేట్గా లేసాను అనమాట. ఇంక ఇల్లు తుడిచేసుకొని నేను రెడీ అయిపోయాను. ఈరోజు వచ్చి హాఫ్ శారీ కట్టుకున్నాను. అది లంగా ఓణి చీర అంటారు కదా, సో అలాంటిది అనమాట. నెట్ సగం ఉంటుంది, బెనారస్ పట్టు అదనమాట. నా వ్లాగ్లో ఎక్కువగా లేవు, ఎప్పుడో స్టార్టింగ్లో ఉండాలి ఈ శారీ తోటి. కానీ ఈరోజు పండగ కదా, తొలి ఏకాదశి కదా అని ఇక్కడ వచ్చి నేను అదే గుగ్గుళ్ళు ఉడకబెడుతున్నాను. ఈ లోపల పులిహోర చేద్దామని కళాయి పెట్టేసుకున్నాను, అన్నం తీసి పెట్టుకున్నాను అనమాట. సో కొంచెం నూనె పోసి ఉన్నది ఆల్రెడీ, నూనె పోసిన కళాయి పెట్టాను. సో జీలకర్ర ఆవాలు, కొంచెం పసుపు, అవి వేగి కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెమే అన్నం వండిన దాంట్లో తీసి పెట్టాను అనమాట. సో కొంచెం పల్లీలు కూడా వేసేసాను. పల్లీలు కొన్ని అన్నీ వేసి వేగించుకుంటున్నాను అనమాట. ఓకే నా ఫ్రెండ్స్, మీరు కానీ నచ్చిన కొత్తగా చూసినట్టే please subscribe my channel Rajini vlogs అమ్మాయి. ఇది వచ్చి నిమ్మకాయ రసం అనమాట. నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. సో కొంచెం పులుసు అంతా వేసాను, కొంచెం అన్నం వేసి చూసాను అనమాట. అక్కడ పెట్టిన తర్వాత తీసుకుందాం కానీ అది దగ్గరికి అయ్యేసరి వరకు కొంచెం వేస్తున్నాను. అందుట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
చాలా ఈజీ. కొంతమంది ఏం చేస్తారంటే పోపు వేసి అన్నంలో కలిపేస్తారు. అన్నం విడిగా కింద అంక పోపు దించేసి అన్నం కలిపేస్తారు. నేను మాత్రం పొయ్యి మీదే అన్నం కలిపి కాసేపు దగ్గరగా చేస్తానన్నమాట. చూసారా, అన్నీ ఏగుతున్నాయి. ఇప్పుడు వచ్చి అన్నం తీసి పెట్టుకున్నాను, చల్లార పెట్టుకున్నాను. ఆ అన్నం అంతా వేస్తున్నాను అనమాట. కొంతమంది దించేసి కలుపుకుంటారు కదా, నేనైతే స్టవ్ మీదే కలుపుకుంటున్నాను. కొంచెం వేడి కూడా తగులుతుంది, అయినా అప్పుడు వండిన అన్నమే, వేడి అన్నమే అయినా కానీ కొంచెం కలుపుకోవడం అట్లా కొంచెం వేడి చేసుకోవడం నా స్టైల్ అన్నమాట. సో అయిపోయింది పులిహోర మొత్తానికి. చూస్తుంటేనే అట్లా అయింది కదా, అంటే దేవుడి ప్రసాదం చెప్పాను కదా, పులిహోరను గుగ్గుళ్ళు ఉడకబెట్టాను అనమాట. గుగ్గులు పక్కన ఉడుకుతూ ఉన్నాయి. అదే.